పెట్టిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ తెచ్చినది గర్వకారణం ఎవరికండి? మా పార్టీకి, మా యూనియన్కు దక్కుతుంది. ఇలా అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి పార్టీ ప్రభుత్వం. ఇలా మహిళలకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ప్రవేశం కల్పించింది కూడా మా ప్రభుత్వంలో, మా యూనియన్ ద్వారానే. మరి ఇవన్నీ చేసినటువంటి చరిత్ర ఇగో మాకు ఈ చరిత్ర ఉన్నది. నేను వివేక్ వెంకటస్వామి గారిని అడుగుతున్నా, మీ చరిత్ర చెప్పండి. మీ చరిత్ర ఏమున్నది? ఎన్ని వందల కంపెనీలు ఉన్నాయో మీ చరిత్ర, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో మీ చరిత్ర, ఎంతమందికి ఎన్ని పదవులు కావాలో మీ చరిత్ర. ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు? ఎవరు మీరు? హైదరాబాద్ నాయకులు, హైదరాబాద్ వలస వాదులు. ఇగో మేము చస్తే ఈ మట్టిలోనే బొంద పెడతాం మమ్మల్ని. నువ్వు చస్తే ఖచ్చితంగా హైదరాబాద్లో నీ శవం బొంద పెట్టేది. మీ నాయన నాన్నే పెట్టిండ్రు, మాకు తెలుసు. కాబట్టి మీ శవం కూడా ఇక్కడ ఉన్నది. మేము చచ్చినా బతికినా ఇక్కడనే. రేపు మమ్మల్ని గెలిపిస్తే ఐదు సంవత్సరాలు కార్మికుల గొంతుకలాగా పనిచేస్తాం. ఐదు సంవత్సరాలు కార్మికుల హక్కుల కోసం పనిచేస్తాం. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేము ప్రశ్నిస్తాం, వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం. మీరేం చేస్తారు? మీ చూపు ఎటుంటది అసలు? కార్పొరేట్ ఆఫీస్ వైపు ఉంటుంది మీ చూపు. మా చూపు ఎటుంటది? మా కార్మికుల దిక్కుంటది, మా రైతుల దిక్కుంటది, మా యువకుల దిక్కుంటది, మా ప్రజల దిక్కు మా చూపు ఉంటుంది తప్ప నీ చూపు నీ ఆస్తుల దిక్కుంటది, నీ కార్పొరేట్ ఆఫీస్ దిక్కుంటది. పొద్దుగాల లేస్తే నువ్వు ఎటు పోవాలనుకుంటావు? కార్పొరేట్ ఆఫీస్ పోవాలనుకుంటావు. మేమేమనుకుంటాం? ప్రజాక్షేత్రంలో ఉండాలనుకుంటున్నాం. అటువంటి జీవితానికి అలవాటు పడ్డాం. మీకు మాకు ఉన్న తేడా గది. koppula eshwar అంటే ఏదో మామూలు మనిషి కాదు. సౌమ్యంగా ఉంటాం, కానీ విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటాం. ప్రలోభాలకు లొంగటోళ్ళం కాదు, పార్టీలు మారేటోళ్ళం కాదు. నీలాగా ఎన్ని పార్టీలు మారుతావు వివేక్ సాబ్? సమాధానం చెప్పు. ఎందుకు మారినావు పార్టీలు? దేనికోసం? ఏ ఎవరి కోసం, దేనికోసం మాట్లాడి మారినావు బీఆర్ఎస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ నుంచి? నిజంగా ఈ సందర్భంగా నేను చెప్తున్నా, ఎక్కువసేపు అయినా దయచేసి క్షమించండి. ఎందుకంటే వాళ్ళ నాయన వెంకటస్వామి గారు అసలు మీరు ఇలా ఇట్లా ఉన్నారంటేనే కాంగ్రెస్ పార్టీ దయా, కరుణ, పుణ్యం. మీ నాయన అనేక సార్లు ఎంపీ అయి మంత్రి అయింది కాబట్టే ఇవాళ మీరు మరి బంగారు చెంచాలతో అన్నం తినే పరిస్థితికి వచ్చింది. మరి ఆ పార్టీని ఎందుకు వదిలిపెట్టినట్టు సమాధానం చెప్పు. ఎందుకు వదిలిపెట్టినట్టు? కన్న తల్లికి ద్రోహం చేసినట్టు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసింది మీరు. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చింది మీరు. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పోయింది నువ్వే. మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది నువ్వే. మళ్ళా నిన్నగాక మీకు అధికారం లేకపోతే భరించలేరు కాబట్టి, ఉండలేరు కాబట్టి మరి బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నదని ఆ పార్టీకి పోయింది నువ్వే. అందులో మళ్ళా కుంపట్లు పెట్టింది నువ్వే. మళ్ళీ వచ్చి కాంగ్రెస్ పార్టీలో పది రోజుల ముందు చేరి పైసలు పెట్టి ఇక్కడ కొనకొచ్చుకొని మళ్ళీ అలా ఆనాడు ఉన్నటువంటి ప్రజల ఏదో ఒక చేంజ్ కోరాలనే ఉద్దేశంతో గెలిచినావు.